పంచపాషాణాలు లేదా పద్యపాషాణాలు మహాకవి భారవి మరియు పాల్కూరికి సోమనాథుడు వ్రాసిన 5 కఠినమైనటువంటి పద్యాలను కలిపి పంచపాషాణాలు అని పిలుస్తారు. పాషాణము అంటే రాయి. రాయి ఎంత కఠినంగా ఉంటుందో ఈ పద్యాలు కూడా అంతే కఠినంగా ఉంటాయి. ప్రాచీన కాలంలో వేదమంత్రాలు, సంస్కృతము నేర్చుకునే విద్యార్థులకు ఉచ్చారణ దోషాలు తొలగించడానికి, పదచ్యుతి తప్పకుండా ఉండేందుకు ఈ పద్యాలను ప్రావీణ్యంగా పలికించేవారు. తెలుగు చరిత్రలో పంచపాషాణాలకు ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇవి కేవలం కఠినతతోనూ భాషా శైలితోనూ పరిమితం అవ్వకుండా తెలుగు కవిత్వాన్ని, విద్యార్థుల ఉచ్చారణ నైతికతను, సంస్కృతి పరిరక్షణను కూడా ప్రభావితం చేశాయి. ఉచ్చారణ, స్వర, లయ, శబ్ద సౌందర్యంలో నెలకొని ఉండే పొరపాట్లను ఈ పాషాణ పద్యాల వల్ల సులభంగా గుర్తించవచ్చు, పరిహరించవచ్చు కూడా. ఈ విధంగా పంచపాషాణాలు ఆయా తెలుగు తరాలపై, విద్యార్థుల పరిపక్వతపై, భాషా కళపై ప్రభావాన్ని చూపడమే కాకుండా భవిష్యత్తు తరాల్లోనూ కూడా తెలుగుకి స్ఫూర్తిగా నిలవబోతున్నాయి. ఈ 5 పద్య పాషాణాల్లోనూ మొదటి పద్యం మహాకవి భారవి రాసినటువంటిది. తరువాతి 4 పద్యములు పాల్కూరికి సోమనాథుడు తన బసవేశ్వర గీతామృతంలో వ్రాశాడు. వీటినే అక్షరాంక పద్యాలు అని కూడా అంటారు. మరి విందామా? ఇప్పుడు మనం వినబోయే మొదటి పద్యము మహాకవి భారవి వ్రాసినటువంటిది. షడ్జామడ్జఖరాజ్య వీడ్య వసుధాజ్యాలాంశమడ్గాకరే జడ్జట్కిట్కిట్కిధరాజ్యరేట్పడగణఖడ్యోత వీడ్యద్భ్రమ వీఢ్యాలుద్భ్రమలుత్ప్రయట్రియత్వాఢ్యడగ్రహ పాదౌటేట్పట్టటట్ప్రటప్రటట్రస ప్రఖ్యాస సఖ్యోదయ. వినబోయే పద్యాలు పాల్కూరికి సోమనాథుడు వ్రాసినటువంటివి. రెండో పద్యం టటకిటటట్టకిట్టటకిట్టటటట్టకిట్టటట్టకిట్టటకిటటట్టకిట్టటకిటట్టటోన్ముఠం కృతి స్ఫుటోత్కట పటహాది నిశ్వన వియత్తల దిక్తట తాటితార్భటోద్భట పటుతాండవాటన టకారనుత బసవేశ పాహి మాం. మూడవ పద్యం డమరుగజాత డండడ మృడండ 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 మృండ మృండ మృణ మృండ డండ డండ మృణ డండడ దండ మృడండ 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 మృణ మృండడంకృతి విడంబిత ఘూర్ణిత విస్ఫుర జగత్ ప్రథమధన తాండవాటన డకారనుత బసవేశ పాహి మాం. నాలుగవ పద్యం ఢణ ఢణ ఢం మృఢం మృఢం ఢం మృణ ఢం మృణ ధణం ధడ నటనత్వదీయధమరూర్ధమదార్పడఢంకృతి ప్రజృంభణ త్రుటితాభ్రతార గణరాజ దినేశ ముఖగ్రహ ప్రఘర్షణ గుణతాండవాట నటకారనుత బసవేశ పాహి మాం. ఐదవ పద్యం. నన్మృణ నన్మృణ నృణ నన్మృణ నన్మృణ నన్ముణ మృణన్నృణ నృత్వదీయ శుక విక్రమ జృంభణ సంచలన భోన్నన్నుణ దిక్వన్నన్ముణ నన్నుణ నాన్నుణ నాన్నుణ సనన్నుణ తాండవాటన నకారను తబసవేశ పాహి మాం. ఆలకించిన మిత్రులకు ధన్యవాదములు.